ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి పనులపై అధికారులు దృష్టి సారించాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సూచించారు. బుధవారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చైర్మన్ డాక్టర్ రామలింగారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, డ్రైనేజీల అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కమిషనర్ కిషోర్ ను ఆదేశించారు. సమావేశం ఎజెండా నివేదికల్లో శానిటరీ ఇన్స్పెక్టర్ బాలస్వామి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల కోసం, పార్టీ కోసం కష్టపడే వారికి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ టికెట్లు ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం ప్రారంభించామని, త్వరలోనే సేవలు అందుబాటులోకి తీసుకురాబోతున్నామని తెలిపారు. బీబస్ కాలనీ, శోభమ్మ కాలనీ, విశ్వరూప నగర్, మంగలి కాలనీ, గాయత్రి గుడి కాలనీల్లో సీసీ రోడ్డు నిర్మించనున్నట్లు తెలిపారు. ముస్లిం సోదరుల కోసం షాదీఖానా వద్ద సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు వెల్లడించారు. మున్సిపాలిటీ పరిధిలో ఏ సమస్య ఉన్నా వెంటనే తమ దృష్టికి తీసుకుని రావాలని, వాటి పరిష్కారానికి తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు.
ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి పోతారు, ఏం ముఖం పెట్టుకొని రేపు మమ్మల్ని విమర్శిస్తారు అనేది మేము కూడా చూడాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా మొన్నటికి మొన్న గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేసిన వ్యక్తి హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ గురించి ధర్నా చేసినారు. దాన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారని చెప్పి కోటి సంతకాల కోటి సంతకాల కోటి సంతకాలని చెప్పి ఒక కార్యక్రమము, పనికిరాని ప్రోగ్రాం ఒకటి పెట్టుకొని పనికిరాని మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. నంద్యాలలో కట్టిన గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ ఆళ్లగడ్డలో సంతకాలు తీసుకుంటున్నాడు మహానుభావుడు. ఆళ్లగడ్డలో యాభై పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యి ఐదు సంవత్సరాలు ఒక ఇటుక కూడా మీరు కాంట్రాక్టర్లతో ఏపించలేక దాన్ని పక్కన పాడేసిన వ్యక్తులు ఈరోజు హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంవత్సరంన్నర కాలంలోనే యాభై పడకల హాస్పిటల్ని బ్రహ్మాండంగా పూర్తి చేయడం జరిగింది. డిసెంబర్ పదహారు దాన్ని ఓపెనింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే విమర్శలు చేసి కోటి సంతకాలని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళు ఏ రోజైనా ప్రజా సమస్యల గురించి ఆలోచించింటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అసలు అసెంబ్లీకి కౌన్సిల్ మీటింగ్లకు కూడా రాలేని వ్యక్తులు ప్రజా సమస్యల గురించి మైకుల ముందులు మాట్లాడుతున్నారు. నేను ఈరోజు ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్క మీటింగ్కి నేను హాజరవుతానని చెప్పి మమ్మల్ని ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఈరోజు చాలా మంది కౌన్సిలర్లు ఇక్కడ కూర్చోలేని పరిస్థితి. నిజంగా అంటే ఎందుకు మా వాళ్ళు గతంలో ఉండినారు, ఒకరో ఇద్దరు ముగ్గురా ముగ్గురు కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ గతంలో ముగ్గురే ముగ్గురు కౌన్సిల్ కౌన్సిలర్లు ఉన్నారు. అందులో ఒకరో ఇద్దరు వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్క మీటింగ్ లో మా కౌన్సిలర్ మాట్లాడినారు కదా. మా మా వాళ్ళు ముగ్గురే ఉండే అప్పుడు, ముగ్గురే ఉన్నా కూడా ఆ రోజు మీటింగ్లలో మా వాళ్ళు మాట్లాడినారు. ఈ రోజు ఏమైంది? ఈ రోజు మీరు ఎదుర్కోలేని పరిస్థితి వైసీపీ నాయకులకు ఉంది అంటే తప్పు మీ వైపు ఉంది, ప్రజలు మీ వైపు లేరు కాబట్టే మీరు ఈ రోజు ఈ మీటింగ్లకు కానీ అసెంబ్లీకి కానీ మీరు రాలేకపోతున్నారు. అది నా చేతుల మీదే ఓపెనింగ్ చేసే చేయాలని రాసి పెట్టున్నా, నా చేతుల మీదే జరుగుతుందని చెప్పినా దానికి తగినట్టుగానే యాభై పడకల హాస్పిటల్ నా చేతులతోనే ఓపెనింగ్ చేస్తున్నా. తొందరలోనే వంద పడకల హాస్పిటల్ రాబోతుంది, అది కూడా మా చేతుల మీదనే ఓపెనింగ్ చేయబోతున్నాము. అంతేకాకుండా ఈరోజు చెప్పిన మాట ప్రకారంగా కూడా ప్రతి ఒక్క పని ఎంతో పక్కన నియోజకవర్గాలతో పోటీ పడి పక్కన మంత్రులతో మాట్లాడి ఒప్పించి ఈరోజు మున్సిపల్ మున్సిపాలిటీకి ఈ సంవత్సరంలోనే అటు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కాకుండా మంత్రితో మాట్లాడి, డిఎంఎఫ్ ఫండ్స్ కలెక్టర్తో మాట్లాడి మేం సపరేట్గా తెచ్చిన ఫండ్సే దాదాపుగా పది కోట్లు అవుతుంది కేవలం సంవత్సరంన్నరలో. ఉన్నాయి. పార్కులకు కూడా నేను మొన్న నారాయణ గారిని సపరేట్గా నిధులు అడిగినాం. ఫస్ట్ మీరు రోడ్లు కాలువలు తప్పకుండా వేయండి, ఎందుకంటే గత ప్రభుత్వంలో అది చేయలేకపోయినారు. ఇప్పుడు మీరు ఫస్ట్ రోడ్డు కాలువలు ఫస్ట్ రెండు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత తప్పకుండా పార్కులకి మీకు నిధులు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నారాయణ గారు మొన్న వచ్చినప్పుడు మూడు కోట్లు ఇచ్చినారు. ఆ మూడు కోట్లలో వేసినవి కాకుండా పడకండ్ల మెయిన్ రోడ్డుకి డబ్బులు కావాలని చెప్పి ఇంకా ఎక్స్ట్రా వెళ్ళి సరిపోదు మీరు ఇచ్చిన డబ్బులు ఇంకో కోటి రూపాయలు ఎక్స్ట్రా అడిగితే ఆయన రెండు కోట్లు ఇస్తానన్నాడు.
మరి D M F funds, district mineral funds collector గారి దగ్గర డబ్బులు ఉంటాయి, ఆమెతో మాట్లాడి ఇంకా అదనంగా రెండు కోట్లు కావాలని చెప్పి ఆమెకు కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఇట్లా ఎక్కడెక్కడి నుంచి నిధులు తీసుకురావాలా, ఎట్లెట్లా మేము పనులు చేయాలా, ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకొచ్చి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఏ పార్టీ వాళ్ళైనా వచ్చి సలహాలు ఇవ్వండి, వచ్చి సూచనలు చేయండి అని చెప్పి మేము అడుగుతుంటే, నేను దయచేసి ఇక్కడున్న కౌన్సిలర్లను కూడా నేను ఉంది అంటే పదిసార్లు ఇరవై సార్లు ఫోన్ చేసి మీకు గుర్తు చేయాల్సిన కోరం లేకపోతే రేపు పొద్దున టికెట్లు ఇచ్చే విషయంలో కావచ్చు, ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో తప్పకుండా ఇవన్నీ కూడా మేము చూస్తాం. ఎవరు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు, ఎవరు ప్రజా సమస్యల గురించి తిరుగుతున్నారు, ఎవరు ఫీల్డ్ మీద ఉంటున్నారు, ఇవన్నీ కూడా చూసే రేపు పొద్దున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.